జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర్రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వైదోషరహిత పరమతత్వ కందపద్యములు 233, 234. ఎరుకన మరుపనరానిది పరిపూర్ణం ఈశ్వరుడనబడు నెరుకెరుకన్ మరచిన జీవుండనబడు నెరుక జలము నెరుగ నరుగు నెరుక మరుపులున్ ఎరుకన సత్వగుణంబని మరుపన తామసమటంచు మరి రెండున్ సరి అయిన రాజసంబని నరులెన్నిరి మూటి విడు అనర్హము సుమ్మీ.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణవరవు దేశికేంద్రుల వారి 233, 234 కందపద్యములను ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యుడు ప్రబోధని కొనసాగిస్తూ ఉన్నాడు. గురుదేవా, ఎరుకన మరుపనరానిది పరిపూర్ణం ఈశ్వరుడనబడు నెరుకెరుకన్మరచిన జీవుండనబడు నెరుకచలము నెరుగ నరుగు నెరుక మరుపులన్ నెరుక మరుపులున్. గురుదేవా, ఈ పరిపూర్ణమును ఎరిగినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది లేని ఎరుక. ఎప్పుడైతే గురుదయతో ఉన్న పరిపూర్ణమును ఉండజూసినప్పుడు ఈ ఎరుక కానీ మరుపు కానీ రెండూ కూడా అరుగుతాయి. ఎక్కడ అరుగుతాయి? గురు మరుగులో అరుగుతాయి. ఆ మరుగుని ఎరిగించేటువంటి వారే నిజ గురుదేవులు. అది మీరే గురుదేవా. ఎలా అంటే స్వామి, ఎరుకన మరుపన రానిది పరిపూర్ణం. అది ఎరుక కాదు, మరుపు కాదు. అది 25 ఇంద్రియములతో ఉండి ఎరిగేటువంటి జ్ఞాత కాదు, విద్యాపాదము కాదు. 24టితో ఉండి మరుపైనటువంటి అవిద్య కాదది, అవిద్యాపాదము కాదది. తన్ను తాను మరచటం అనబడేటువంటి మరుపు కాదు, తన్ను తాను గుర్తిరిగేటువంటి ఎరుక కాదు గురుదేవా. ఎరుక కాదు, మరుపు కాదది.
అయితే ఈశ్వరుడు అనబడు ఎరుక, ఎరుకే ఈశ్వరుడు అనబడు. ఇంతకీ ఈశ్వరుడు ఎవరు? ఈ లింగ శరీరమైనటువంటి నేనే అని ఏదైతే ఉన్నదో ఆ మహాకారణమే ఈశ్వరుడు. అదే ఈశ్వర తనువులు, అదే ఈశ్వర దేహం. అయితే ఎరుకే ఈశ్వరుడు అన్నాను కదా స్వామి, ఎరుకన్ మరచిన జీవుణ్ణనబడు. అయితే ఈ ఎరుక ఎరుకను మరచినప్పుడు అది ఏమవుతుంది? జీవుడు అనబడుతుంది. ఇక్కడ ఎరుకకు తన్మాత్రలు ఉన్నవి, మరుపుకు తన్మాత్రలు ఉన్నవి. ఎరుకకుండేటువంటి తన్మాత్రలు ఏవి? సర్వాన్ని గుర్తెరుగుతూ తన్ను తాను గుర్తెరుగుతూ ఇతరమును గుర్తెరిగేటువంటివి ఎరుక యొక్క తన్మాత్రలు. మరుపు యొక్క తన్మాత్రలు ఏమిటి? తన్ను తాను గుర్తెరగక ఇతరమును మాత్రమే గుర్తెరిగేటువంటివి మరుపు యొక్క తన్మాత్రలు. అది అవిద్యాపాదం. అది ఇది ప్రతిబింబ చైతన్యం, అది మాయా ప్రతిబింబ చైతన్యం. ఇది అధిష్టాన చేతనం, అది మాయా అధిష్టాన చేతనం. రెండూ ఒక్కటే గురుదేవా. ఈ ఈశ్వరుడు అనబడేటువంటి ఎరుక తన్ను తాను మరచినట్లయితే అదే జీవుడు. అయితే ఎరుక అచలము నెరుగా, అచలాన్ని ఎరిగేటువంటిది ఏది? ఎరుకే స్వామి. ఈ ఈశ్వరుడు అనబడేటువంటి ఎరుకే ఎరగవలసినది. అది లేని ఎరుక అయినప్పటికీ ఎరగవలసినది అదే. ఎరుక అచలము నెరుగా నరుగు ఎరుక మరుపులు. ఈ ఎరుక మరుపులు అనబడేటువంటివి ఎప్పుడు లేకుండా పోతాయి? ఎరుక అచలాన్ని ఎరిగినప్పుడు అని మనకు ఈ కందపద్యం ద్వారా తెలియజేసి, తదుపరి ఎరుకన సత్వగుణం బని మరుపన తామసమటంచు మరీ రెండున్ సరి అయిన రాజసంబని నరులెన్నిరి మూటి విడువ నర్హము సుమ్మి. గురుదేవా, త్రిగుణాత్మికమైనటువంటి ఈ మాయ ఏదైతే ఉన్నదో ఈ మూడు కూడా విడిచేందుకు అర్హమైనటువంటివి. వాటిని తప్పక విడవలసినదే గురుపుత్రులైనటువంటి వారు, సాంప్రదాయకులైనటువంటి వారందరూ కూడా. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఎరుకన సత్వగుణం అని, ఈ జ్ఞానమే సత్వగుణము అని చెప్పారు. ఇవే మిగిలినటువంటి భాష్యములన్నీ కూడా చెప్పినటువంటిది. సత్వగుణమే శ్రేష్టమని చెప్పారు. అయితే ఈ సత్వగుణమునకు రజోగుణమునకు తమో గుణమునకు ఏమీ భేదం లేదు, మూడు కూడా బంధనాలే. అయితే ఈ సత్వగుణం అనబడేటువంటిదే బంగారు సంఖ్యల, రజోగుణము అనబడేటువంటిదే వెండి సంఖ్యల, ఈ తమో గుణము అనబడేటువంటిది ఇనుప సంఖ్యల. ఏ సంఖ్యలైతే ఏమి బంధము బంధమే కదా. ఇక్కడ జ్ఞానము అనబడేటువంటిదే సత్వగుణము అని అన్నారు. సరే, మరుపంటే ఈ తమో గుణము అన్నారు. అంటే ఏంటి? అజ్ఞానం, అవిద్య అని. అయితే మరి ఈ రెండు సరి అయిన రాజసంబని, ఈ జ్ఞానాజ్ఞానములు సమపాళ్లలో ఉన్నట్లయితే దాన్ని రజోగుణము అన్నారు. అది ఇటైనా వస్తుంది, అటైనా వెళుతుంది. రజోగుణమునకు ఉండబడేటువంటి అవకాశం అలా ఉంటుంది. అది పైకి వచ్చిందా జ్ఞానం వైపు వస్తుంది, కిందకి వెళ్ళిందా అజ్ఞానం వైపు వెళుతుంది. రజోగుణం సత్వగుణం వైపు ప్రయాణం చేయగలదు, తమో గుణం వైపు ప్రయాణం చేయగలదు. ఇలా అన్నారు నరులు. అయితే ఈ మూడిటిని సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితులు ఈ మూడు విడవలసినటువంటివే, మూడు విడిచేందుకు అర్హమైనటువంటివే. కావున ఆ మూడు గుణములు లేనటువంటిది ఈ సత్వరజస్తమో గుణములకు మీరినటువంటిది, గుణాతీతమైనటువంటిది, ఏ గుణము లేనటువంటిది, సగుణ నిర్గుణములు కానటువంటి గుణరహితమైనటువంటిది పరిపూర్ణము అని ఈ గుణములను విడువవలసినదే అని కృష్ణప్రభు దేశికేంద్రులు వారు మనకు తెలియజేశారు. జై గురుదేవా.